ఈరోజు ఉమాపతి మాట్లాడే విషయాలు కూడా గమనించినాము. ఆయనే బాధపడినట్లున్నాడు. బాధపడే అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే సంఘీభావం తెలిపే వచ్చినాము. ఎందుకంటే మేము అధికార పార్టీలో లేం కాబట్టి మేము సంఘీభావం తెలిపేదానికి చూసడం జరిగింది. ఎందుకంటే ఇది అవసరం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటు మీరు ఏ విధంగా మీ నాయకుని అన్నారని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. మళ్ళా అధికార 14లో ఉన్నప్పుడు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు చెయ్యొచ్చు, ఏదన్నా ఉన్నా కూడా 13 జిల్లాలు కాదు 16 జిల్లాలు చేయొచ్చు. ఆయన చేయలేకపోయినాడు. ఆయన ఏదంటే కూడా ఆదోనికి ఆయన ద్వారా ఒకటైనా ఏదైనా వచ్చింటే మీరు చెప్పుకోవచ్చు, ప్రాబ్లం లే. అవును, మా చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేసినాడు, ఈ ఆదోని డెవలప్మెంట్ లో భాగంగా అన్ని కూడా ఇచ్చినాడు అని చెప్పుకున్న దాన్ని తప్పేం లే. మేము చెప్పిండేది కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గతంలో రాజశేఖర గారు ఉన్నప్పుడే అభివృద్ధి పనులు అయినాయిడ. దాంతో పాటు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా 13 జిల్లాలు చేసినాడు. ఆ 13 జిల్లాల్లోనే ఆదోన్లో కూడా మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, బైపాస్ రోడ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, ఉర్దూ కాలేజ్ కట్టించినాము ఒక సెంట్రల్ ద్వారా, తర్వాత రెసిడెన్షియల్ కట్టించినాము అనే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. వాస్తవమే, కాదని లేదు. దీంట్లోనే ఆ విషయం మాట్లాడాలని చెప్పేసి ఊరేం లేదు. ఎందుకంటే ఇన్ని జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఒక్క జిల్లా ఇచ్చేదానికి ఏమైతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ గురించి కూడా అందరూ మాట్లాడాలా. మెడికల్ కాలేజ్ ఏం ఆషామాషి కాదు ఇది. ఏదున్నా కూడా జిల్లాతో స్థాయిలో సమానంగానే మెడికల్ కాలేజ్ ఉంది. ఎందుకంటే పేద ప్రజలకి విద్య కానీ వైద్యం కానీ కావాలని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేస్తే దాని మీద ఎందుకు స్పందించడం అని చెప్పేసి ఉద్దేశంతోనే నిన్న మాట్లాడినాను, ఈ రోజు మాట్లాడినాను. అంతేగాని నువ్వు ఇబ్బంది పెట్టాలా, నువ్వు పక్కలో ఉన్నావే అని చెప్పేసి ఆలోచన కూడా మాట్లాడాల్సి ఉండే. మీ వాళ్ళు మీ హయాంలో ఏమైనా జరిగింటే కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది, కాదనిలే. మేమేమి అబ్జెక్షన్ చెప్తా ఉండలే. నేను ముందు వచ్చినాను వెనక వచ్చినాను కాదు, నాకు పెద్ద మనిషిగా నువ్వు ఇచ్చిండొచ్చేమో. దీంట్లో పెద్ద మనిషి సన్న మనిషి అని ఏం లేదు. ఏదో నీ గౌరవం నీకుంటుంది, నా గౌరవం నాకుంటుంది. అలా నువ్వే మాట్లాడాల్సి ఉంటుంది. నేనేం నాకు కావాలా మైక్ అని చెప్పేసి అడగలే. నేను యాక్చువల్ గా నేను ఏదో సంఘీభావం తెలిపి రావాలనుకున్నాను, ఇంకా మైక్ ఇచ్చినారు కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడినాము. దాంట్లో నువ్వు ఉన్నప్పుడు మాట్లాడినానే అని అనుకుంటున్నామో, నిన్న కూడా మాట్లాడినాను విషయము. నువ్వేదో పొరపాటు అర్థం చేసుకుంటావు. మళ్ళీ ఇన్ని చేసినా నువ్వు ఓడిపోయినావు, ఎందుకు ఓడించినారు, 24లో వచ్చిన పార్థసారథి ఓడిపోయినావు అని చెప్తా. నీకు ఇంకో విషయం తెలియదేమో, 2009 వరకు డెవలప్మెంట్ చేసినా 2009లో ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నేను ఓడిపోయినాను, అది మర్చిపోతున్నా, అది కూడా చెప్పాల నువ్వు. ఏదున్నా కూడా నేనేం తప్పు మాట్లాడింది ఏం లేదు, అలా సంఘీభావం తెలుపుతున్నాం, మీరు కూడా సపోర్ట్ చేయండి మెడికల్ కాలేజ్ అని చెప్పేసి చెప్పినా. ఓటు గెలుపోవటం దైవాధీనాలు, అవి ఎవరికి తప్పదు అది. అంతేగాని అదేదో ఎత్తి పొడిచి నువ్వేదో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఓడిపోయినా అంటే అభివృద్ధి చేసినంత మాత్రం గెలవాలని రూల్ ఏం లేదు. అలా ప్రజాభిప్రాయం ఎట్లుంటే అట్లా పోతా ఉంటుంది, అంతేగాని మీరు తప్పుగా మాట్లాడుతూ జరుగుతూ ఉంది. నేను ఓడిపోయినాను, ఇప్పటికి చెప్తా, గర్వంగా చెప్తా, దాంట్లో బాధ ఏం లే. 2009లో కూడా ఓడిపోయినాను, అప్పుడు అభివృద్ధి చేశాం. అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలోనే అన్ని రకాలుగా ఏదైతే ఆ ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజుల్లో చేసాం. ఆయన బైపాస్ రోడ్ ఇచ్చినారు జగన్ ఆ రోజుల్లో. తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చినాడు పెద్ద తమ్ముడికి, కుడుకుందకు కూడా. ప్రతి వారికి అన్ని విధాలుగా ఆ రోజుల్లో ఏదైతే ఉచితంగా కరెంట్ ఇచ్చాడు ఎవరు రాజశేఖర గారు. చాలా ఇవన్నీ కూడా చేసినారు. చేసిండే ఆ రోజుల్లో చేసినా, మళ్ళీ ఈ రోజుల్లో చేసినా. మరి మీరు ఏదైనా ఉంటే చెప్పుకోవచ్చు, తప్పేం లే. మేము ఇవి చేసినాము, ఆఖరికి ఇది తెచ్చుకున్నామని చెప్పుకుని తప్పులే. ఇదన్నా ఇవ్వండి, కనీసం జిల్లాని ఇచ్చి గౌరవం నిలబెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అంతేగాని మీ వ్యక్తిగతంగా నేను మీనాక్షి నాయుడు పేరు ఎత్తలేదు. మళ్ళీ మీకు నేను ఒకటి అడుగుతాను, మీ మీద చంద్రబాబు నాయుడుకి నమ్మకం ఉంటే నీకు ఎందుకు సీట్ లేదయ్యా, అది చెప్పు. మీ అన్న సీట్ తెచ్చుకోవచ్చు కదా. మళ్ళీ 2004లో కూడా సీట్ తెచ్చుకోలేకపోయినాడు. మళ్ళీ ఇప్పుడు 2014లోన ఇచ్చినా గెలలేకపోయినారు, మళ్ళీ సీట్ ఇవ్వలేదు మీకు. మళ్ళా ఇన్ని రకాలుగా మీరు ప్రజాభిప్రాయం ఎట్లుంటే అట్లా నేను దానికి శిరసావిస్తాము. కానీ నువ్వు ఎందుకు ఓడిపోయిన అభివృద్ధి అంటే అభివృద్ధి చేయలేదనే నువ్వు మాట మాట్లాడేది. అభివృద్ధి చేసినావని నేను చెప్తా ఉన్నాను. మీరు చేసిన పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, సారీ ఐటీఐ కాలేజ్ ఉంది. ఐటీఐ కాలేజ్ ఇప్పుడైనా స్టాఫ్ తీసుకురండి, స్టార్ట్ చేయండి, ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎవరన్నా నువ్వు ఉన్నావని మాట్లాడలేదు. మేము మా అందరూ మా శ్రీదేవమ్మ వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి రెవెన్యూ నుంచి వచ్చినప్పుడు, కేశిరెడ్డి కొడుకు వచ్చినప్పుడు మేము మాట్లాడిన అదే మాట్లాడినాం. మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడు, జిల్లా కావాలంటా ఉన్నారు. ఇది అన్నిటికంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఏదైనా ఉన్నా మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్ కదా. నేను ఓడిపోయినా నేను సంతోషంగా ఉన్నాను, ప్రాబ్లం లే. ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని శిరసావహించినామంటే ప్రాబ్లం లే. దాన్ని పట్టుకొని పదే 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 24 రోజులు వచ్చిన వ్యక్తితో ఓడిపోయినావే, అభివృద్ధి చేయాలంటే చేసినాను, ప్రజలు కూడా తెలుసు అది. నువ్వు తట్టుకోలేని పరిస్థితుల్లో మాట్లాడుతున్నావు. కానీ నువ్వు చెప్పుకో, మా అన్న 14 ఏళ్ళలో ఉన్నాడు, మేము పలానా పని చేసాం చెప్పుకో, వద్దంటామా? ఏదైనా కానీ మంచి పని చేసాం మంచి చెప్పుకోవాల్సింది ప్రజలకి. అంతేగాని నేనేదో మాట్లాడినాను నువ్వు ఉండవని మాట్లాడింది ఏం కాదలా. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, నీ గురించి నువ్వు ఉన్నావని గురించి ఆలోచన చేసి ఇక్కడ మాట్లాడలేను. నాకే ఫోన్ చేసినారు, అదే సిబ్బంలో కూర్చోవాలి బాగా మాట్లాడినామన్నా అని వాళ్ళు కూడా ఫోన్ చేసినారు. అందుకే కరెక్ట్ అన్నా, నువ్వు మెడికల్ కాలేజ్ కంపల్సరీ కావాల్సి ఉంది ఇక్కడ ఆదోనికి అని చెప్పేసి చాలా మంది మాట్లాడినారు. మనమైనా ఒకవేళ ఈ స్థాయిలో పేదోళ్ళు ఎవరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలి కర్నూలు కంటే ఎవరు పోరు.
ఈడే ఇది అందుబాటులో ఉంటే 30 కిలోమీటర్ల రేంజ్లో ఉన్నాయి కాబట్టి అన్ని కూడా ఇక్కడ వస్తారు, త్వరగా వస్తారు. మెడికల్ కాలేజ్ ఉంటే ప్రభుత్వ పరంగా అన్ని పనులు అవుతాయి అనేదే మేము దాన్ని ఉద్దేశంతో చెప్పినాం. కానీ చంద్రబాబు నాయుడు మీ గురించి మీ అన్న గురించి నేను మాట్లాడలేదా? చంద్రబాబు నాయుడు ఆదోనికి ఏమి ఇచ్చినాడు? ఏమి ఇవ్వలేదు కాబట్టి ఇదన్నా జిల్లాన చేయండి అని చెప్పేసి మీ ప్రభుత్వం పెట్టుకొని మీరే సంఘీభావం తెలిపే అవసరం కూడా లేదా? మాలాంటి వాళ్ళు తెలపాల్సి ఉంది, తప్పదు కాబట్టి. మీరు ఎందుకంటే మీరు పోకపోతే బాగుండదని ఆలోచించి వచ్చేవాడు. మేము డైరెక్ట్గా పోయి మాట్లాడేవాళ్ళు. మేమంతా కూడా కొన్ని కించపరచాలనేది కానీ నిన్ను బాధ పెట్టాలని కానీ మాకేం ఆలోచన లేదు. వ్యక్తిగతంగా కూడా మాట్లాడడం సంతోషమే. నేను కూడా ఏమైనా చెప్పచ్చు, అది కాదు. ఏదున్నా మీరు మీ పార్టీ మీ ఇష్టం, మీరు ఏం చేసుకున్నా మాకేం అభ్యంతరం లే. మేము పార్టీ పరంగా అపోజిషన్ లీడర్లుగా మేము మాట్లాడతాం. ఏదైనా ఇదన్నా చెయ్యండి. జగన్మోహన్ రెడ్డి 13 జిల్లాలు చేశాడు, ఎవడి కాదు ఇప్పుడు ఆల్రెడీ 3 జిల్లాలు చేశారు. ఒక్క జిల్లా చేసేదానికి ఏమైందని చెప్పేసి చెప్పే విషయంలో ఇంతమంది రోజు రిలే నిరాహార కూర్చొని చేసేది అవసరమా అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. మీరంతా ఉన్నారు, కుటుంబాలు అంతా పోయి కూర్చొని మాట్లాడి చంద్రబాబు నాయుడు అడిగి తీసుకొని వస్తే అయిపోయాయి కదా, ఇంతమందికి శ్రమ ఉండదు కదా. ఇప్పుడు అందరు కూర్చుంటున్నారంటే మళ్ళీ కావాలని కూర్చుంటున్నారు. మీకు అది కనపడినప్పుడు కూటమి వాళ్ళు అందరూ పోయి అక్కడ కూర్చోవచ్చు కదా. అదే ఇన్ఛార్జీలకైతే అందరూ పోతారు. మరి ఈరోజు ఈ విషయానికి వస్తే మీరు ఎవరు పోవడంలే. ఏదన్నా ఉన్నా ధైర్యంగా మాట్లాడి చేసుకునే పరిస్థితి ఉంటేనే మంచిది. ఉమాపతి, నువ్వేదో నువ్వు బాధపడి ఉండొచ్చు కాదనిలే. నేను నిన్ను చూసి నీ గురువు నువ్వు ఉండాలి పక్కలో చెప్పి మాట్లాడేవాడు కాదు. నిన్న రోజు కూడా మాట్లాడినా నేను. మెడికల్ కాలేజ్ గురించి ఎంత జిల్లా కావాలంటున్నాను, మెడికల్ కాలేజ్ అవసరం లేదా? ప్రతి వారికి ఉపయోగపడేది మెడికల్ కాలేజ్. జిల్లా వస్తే దాని గురించి ఆలోచన చేసేవాడు చాలా మంది ఉన్న వాళ్ళకి అది లాభపడుతుంది. అది జిల్లా వస్తే ఉన్న వాళ్ళకే లాభం అది. ఎందుకంటే రేట్లు పెరుగుతాయేమో, భూములు ఉన్న వాళ్ళకి ఆశ అది. లేని వాళ్ళకి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్, హెల్త్ పరంగా కానీ చదువుకునే పరంగా కానీ హెల్త్ పరంగా ఇంపార్టెంట్. అది కూడా చెప్పమని చెప్పి చెప్పినాం అంతేడా. నువ్వు ఇంత ఇదిగా సీరియస్గా తీసుకొని ఏదో డెవలప్మెంట్ చేసింటే నీవు 24 రోజులు వచ్చినంత ఓడిపోయినావు అనేది కరెక్టే, కరెక్ట్ కాదనిలే. మీ అన్నతో కూడా ఓడిపోయినా నేను 2009, అది కూడా గుర్తుపెట్టుకో. నాకేం మొహమాటం ఏం లేదు. అయినా 2 సార్లు మళ్ళీ గెలిపించినారు జనము. మళ్ళా నాకేమి దాని గురించి ప్రజాభిప్రాయాన్ని ఖచ్చితంగా శిరసావిస్తాను, దాంట్లో ప్రాబ్లం లేదు. ఏదో ఇంకా నాతో లోపం ఉందేమో, అందుకే ఏదైనా వాళ్ళు ప్రజాభిప్రాయం మార్చుకున్నారని నాకు తెలీదు. అయినా ఇంతవరకు ఎన్నో మాటలు మా గురించి ప్రతిపక్షంగా మీరు మీ పార్టీ వాళ్ళు కూడా ఎన్నో రకాలుగా కబ్జాదారులు అని చెప్పేసి ఎన్నో మాట్లాడినారు. మాకు 18 నెలలు అయినా నాదేమి కబ్జాలు ఉన్నాయని కూడా చెప్పలేదు. మేము దాని గురించి ఆలోచించలే. ఎప్పుడు కూడా కావాలా జిల్లా అందరూ అడుగుతా ఉన్నారు కూడా ఇవ్వాలా. అదే నా ఇట్లా కూడా అయింటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఇప్పుడు అయింటే జిల్లా ఇవ్వండి అని చెప్పేసి గట్టిగా అడుగుతా ఉంటుంది. ఎందుకంటే 13 ఆ రోజు పోయినప్పుడు అడిగినాం, 13 జిల్లాలు ఇచ్చినారు, కొద్దిగా టైం పడుతుంది చేస్తాంలే అన్నాడు ఆయన. అదే సరేలే పార్లమెంట్ ఏరియాలో ఉన్న జిల్లాలే చేసినారు కాబట్టి మేము కూడా సరేలే అనుకోవడం జరిగింది. ఏదున్నా కూడా ఇట్లాంటివన్నీ మనసులో పెట్టుకోవద్దు, ఎవరిని కించపరిచి మాట్లాడే పరిస్థితులు కాదు అవి. నీకెట్లా ఫోన్ చేసి మాట్లాడినారు, నాకెట్లా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇట్లా మీడియా వాళ్ళు కూడా వచ్చి బాగా మాట్లాడిన వాళ్ళు చెప్పిన వాళ్ళు ఉన్నారు. నీకు మీద నీ రకంగా నీ వాళ్ళు నీకు చెప్పిండొచ్చు, నువ్వేం తప్పు మాట్లాడలేదని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఏదున్నా కూడా అలాంటి అభిప్రాయంతో నేను మాట్లాడలేదు, గుర్తుపెట్టుకోని చెప్పేసి నేను ఉమాపతికి చెప్తా ఉన్నా. నాకేం తేడా ఏం లేడా, చేసినాం కాబట్టి చెప్పినాము. ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి ఒక్క జిల్లా ఎందుకు ఇవ్వలేదు, ఉన్న మెడికల్ కాలేజీని ప్రైవేట్ పని ఎందుకు చేస్తా అని చెప్పేసి మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మా బాధతో మేము మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఎవరిని కూడా కించపరిచేది కాదప్ప, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఉమాపతికి చెప్తా ఉన్నాను. ఒకవేళ నీ మనసు బాధపడి ఉంటే అది నీ వ్యక్తిగతం, అది నువ్వేం కాదను. ఎందుకంటే ఒక నాయకుడి మీద చెప్పినాను కాబట్టి నువ్వు స్పందించకపోతే కూడా తిప్పలే నీకు. దానికి ఏదున్నా కూడా అది వ్యక్తిగతాలు కాదు, నీ వ్యక్తిగతంగా మాట్లాడడం సంతోషమే. నేను వ్యక్తిగతంగా మాట్లాడలే. జిల్లా ఇచ్చేదానికి ఇన్నేళ్ళ అనుభవం ఉన్న 14 ఏళ్ళ సర్వీస్లో జిల్లా కూడా తెలియదు, మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదు అనే ఉద్దేశమే తప్పితే వేరేది కాదని చెప్పేసి కూడా ఉమాపతి గారు చెప్తా ఉన్నాను. మేము గౌరవంగా నాకు మైక్ నాకు నువ్వు గౌరవంగా ఇచ్చినా ఇకపోయినా నువ్వు మాట్లాడాకే మాట్లాడుతుంటే నాకేం అట్లా తేడాలు ఏం లేదు. నువ్వు మాట్లాడాకే నేను మాట్లాడుతూ ఉంటా, దాంట్లో తప్పేం లేదే. మీరు మాట్లాడేది వచ్చింటే నేనే వద్దంటుండే, మీరు మాట్లాడాక నేను మాట్లాడుతూ ఉంటే ఏదన్నా ఒకటే మా మెడికల్ కాలేజ్ ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా నడపాలనేది మా కోరిక, అది గుర్తుపెట్టుకోని చెప్పేసి నేను తెలియజేస్తాను.